రాహుల్ రాజ్ కావ్యల ముందు మామూలుగా నటించడం లేదు. అంతా డిన్నర్ చేస్తూ ఉంటే రాహుల్ వినయాన్ని నటిస్తూ, రాజ్, మేనేజర్ మూర్తి నా ఆఫీసులో చేరాడు. తీరా అతను నీకు చెప్పకుండా వచ్చాడని నేను జాయిన్ చేసుకున్నాక తెలిసింది. సారీ రాజ్, నువ్వేమనుకుంటావో అని భయమేసింది నాకు అంటూ నటిస్తాడు. దాంతో రాజ్, దాందే ముందులే రాహుల్ అని అనడంతో రాజ్ని సుభాష్ తిడతాడు. రే రాజ్, అలా ఎలా చేస్తాడా మేనేజర్? రాహుల్ ఇది కరెక్ట్ కాదు అంటూనే రాహుల్ ఇది కరెక్ట్ కాదు అంటూనే ఆఫీస్లో అందరినీ నమ్మేయొద్దు రాజ్, జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరిస్తాడు. రాహుల్ మాత్రం ఇన్నోసెంట్గా నటించడంతో రాజ్, అదేం లేదు డాడ్, మీరేం కంగారు పడద్దు అని సముదాయిస్తాడు. ఇక సీన్ కట్ చేస్తే రాహుల్ మాత్రం మనసులో నవ్వుకుంటాడు. మీ అందర్నీ మామూలు దెబ్బ కొట్టను, మీ అందర్నీ మామూలు దెబ్బ కొట్టను అని మనసులో అనుకుంటాడు. మరోవైపు మరునాడు ఉదయాన్నే అప్పుకి కానిస్టేబుల్ శేషు కాల్ చేస్తాడు. మేడం, పాప తండ్రి అశోక్ వచ్చారు అని అంటాడు. అదేంటి, మనం ఆల్రెడీ చెప్పాం కదా మధ్యాహ్నం రమ్మని అంటుంది అప్పు. అంటే ఆయనకి మధ్యాహ్నం ఏదో పనుందట మేడం, అందుకే ఇప్పుడొచ్చారు అని అంటాడు శేషు. దాంతో అప్పు అవునా అని కాస్త ఆలోచనగా అనేసరికి, పోనీ ఆయన్ని ఇప్పుడు వెళ్ళిపోయి ఈవినింగ్ రమ్మన్నా మేడం అని అడుగుతాడు శేషు. వద్దు వద్దు, అతనితో నేను మాట్లాడాలి, వస్తున్నాను, నా క్యాబిన్లో కూర్చోబెట్టు అని అంటుంది అప్పు. ఇక అప్పు అలా అనేసరికి శేషు సరే మేడం అని ఫోన్ పెట్టేసి, అశోక్ గారు మీరు వెళ్లి మేడం క్యాబిన్లో కూర్చోండి, ఆవిడొస్తున్నారు అని అంటాడు. దాంతో అశోక్ లేచి వెళ్లి అప్పు క్యాబిన్లో వెయిట్ చేస్తాడు. అయితే పాప మిస్సింగ్ మిస్టరీకి ఇతనికి ఏదో సంబంధం ఉన్నట్లే ఉంది సీన్ చూస్తుంటే. మరోవైపు అప్పు పుస్తకం చదువుకుంటున్న కవి దగ్గరకొచ్చి, కూచి, నేను ఆఫీస్కి ఇప్పుడే వెళ్ళాలి, ఏదో ఒకటి చెయ్యి, అత్తయ్యకి ఏదో ఒక కథ అల్లి చెబుదాం, నువ్వు రైటర్వే కదా అని బ్రతిమలాడుతుంది. అమ్మో నా వల్ల కాదు పోటీ అని వాదించిన కవి చివరికి అప్పు అలిగేసరికి సరేనంటూ ఒప్పుకుంటాడు. భార్య యూనిఫామ్ ని బ్యాగ్లో పెట్టుకుని భార్యను తీసుకుని కిందికొస్తాడు. డాక్టర్ అపాయింట్మెంట్ ఉంది, అప్పుని తీసుకురమ్మంది అంటూ అన్ని పచ్చి అబద్ధాలు చెబుతూ తిప్పలు పడుతూ కవి అప్పుని ఇంట్లో నుంచి బయటికి తీసుకువెళతాడు. ధాన్యం మాత్రం ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి కవిని డీప్ ఫ్రై చేసేస్తుంది. అప్పు కవి ఇద్దరూ కలిసి అబద్ధాలు చెప్పి బయటపడతారు కూల్గా. ఇక రాజ్ కావ్య ఇద్దరు కంపెనీ డెవలప్మెంట్ గురించి, కొత్త కొత్త డిజైన్స్ గురించి చర్చించుకుంటూ ఉంటారు. కావ్య కూల్ గా డిజైన్స్ వేస్తూ ఉంటే రాజ్ చూస్తూ ఉంటాడు. ఇంతలో రాహుల్ వచ్చి, అప్పుడే మీరు కష్టపడిపోతున్నారు కంపెనీ కోసం, మీరు గ్రేట్ తురుము అంటూ ఒక కన్ను కావ్య వేసే డిజైన్ మీద వేస్తాడు. వెంటనే కావ్య దాన్ని దాచేస్తుంది. వెంటనే రాజ్, రే తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటేరోయ్, మా డిజైన్స్ ఐడియాస్ కాపీ కొట్టదు చెప్తున్నాను, నువ్వే స్వంతంగా ఎదగాలి, వెళ్ళు వెళ్ళు అంటాడు నవ్వుతూ. దాంతో రాహుల్ నవ్వుతూ సరేలే రాజ్ పోతున్నా అంటూనే వెనక్కి తిరిగి చూస్తాడు. రే చూడకు వెళ్ళు అంటాడు రాజ్. దాంతో రాహుల్, నువ్వు గ్రేట్ రాజ్, నీకు వెనక కూడా కళ్ళుంటాయి, చాలా తెలివైన వాడివి నువ్వు, అందుకే సక్సెస్ సాధిస్తున్నావు, దీన్ని కూడా టిప్పుగా తీసుకుంటాను అని వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళినట్టే వెళ్లి గుమ్మం దాటాక మళ్లీ వెనక్కి వచ్చి విలన్లా చూస్తూ, రాజ్ ఈసారి నేను కొట్టే దెబ్బ మామూలుగా ఉండదు అనుకుంటాడు మనసులో. అంటే కంపెనీ నష్టాల్లో పడి ఆస్తులు పోయే పరిస్థితి తెస్తాడేమో చూడాలి. ఇక కావ్య రాజ్ ఇద్దరు గుడికి వెళతారు. అక్కడ కావ్య రాజ్ పూజ చేయించుకుంటారు. కమింగ్ అప్ లో కావ్య కళ్ళు తిరిగి పడిపోబోతూ ఉంటే రాజ్ పట్టుకుని, ఆ రోజే నన్ను అర్థం చేసుకుని అబార్షన్ చేయించుకోనుంటే ఈ రోజు నీ పరిస్థితి ఇలా ఉండేదా చెప్పు అంటూ కావ్యని తిడతాడు. అది పంతులు గారు విని ఏమైంది నాయనా అని అంటాడు. దాంతో రాజ్ తన కడుపులో ఉన్న బిడ్డ ఈ లోకాన్ని చూసిన క్షణం నా భార్య చనిపోతుంది పంతులు గారు అని అంటాడు ఆవేదనగా. దాంతో ఆ పంతులు కేరళలోని అలప్పి దగ్గర అడవిలో సింధూర్ అనే ఒక చిన్న గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలో వరసిద్ధి ఆచార్యుల వారు ఈ సమస్యకు ప్రకృతి వైద్యం అందించారు, మీరక్కడికి వెళ్ళండి అని సలహా ఇస్తాడు. దాంతో రాజ్ కావ్యల మొహంలో సంతోషం పొంగుతుంది. ఇక కావ్య బ్రతకాలంటే ఏ అమెరికా డాక్టరో రావాలనుకున్నాం కానీ ఆయుర్వేద వైద్యులే వచ్చారు. ఇక కావ్య ప్రాణాలకేం ప్రమాదం లేదన్నమాట. అభిమానులకు ఇది శుభవార్తే. మరి మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.